పవిత్రాభ్యామంబ ప్రకృతి మృదులాభ్యాం తవ శివే. పవిత్రాభ్యామంబ ప్రకృతి మృదులాభ్యాం తవ శివే. పదాభ్యాం కామాక్షి పదాభ్యాం కామాక్షి ప్రసభమభిభూతైః సచికితైః ప్రవాలైరంభోజైరపి చ వనవాసవ్రతదశా సదైవారభ్యంతే పరిచరితనానాద్విజగణై.
పవిత్రములు సహజముగా మృదువులునైన అమ్మవారి పాదముల చేత తిరస్కరింపబడి భయంబు నొందిన చిగుళ్ళు కమలములు ద్విజగణ పరిచరణాది వనవాస వ్రతనిష్టలను ఆరంభించుచున్నవి.
చిరాదృశ్యా హంసైః కథమపి సదా హంససులభం నిరస్యంతి జాడ్యం నియతజడమధ్యైకశరణం అదోషవ్యాసంగాత్ సతతమపి దోషాప్తిమలినం పయోజం కామాక్ష్యాః పరిహసతి పాదాబ్జయుగళీ.
కమలము చుట్టూ హంసలెప్పుడు తిరుగుచుండుటచేనది హంస సులభము. అమ్మవారి పాదయుగళి ఎంతో కాలమునకు ఎలాగో కనబడుతుంది. కమలమునకు జల మధ్యస్థితి నియతము. పాదయుగళి జాడ్యమును నిరసిస్తుంది. కమలము దోషము అనగా చీకటి వచ్చినప్పుడు ముడుచుకుంటుంది. అమ్మవారి పాదములకు దోషమే లేదు కావున కమలము నమ్మవారి పాదయుగళి పరిహసిస్తున్నది అంటున్నాడు. ఒకసారి అమ్మవారి పాదాలను ఆశ్రయించిన వాళ్ళకి రేపేం జరుగుతుంది అన్న ఆలోచన ఉండదు. మీ మీకు మీ అవసరాలని తీర్చేవారు ఎవరో, వాడు మాట వింటాడా వినడా, వస్తాడా వెళతాడా, ఇవాళ ఉంటాడు రేపు ఉండడా, ఈ ఆలోచనలు కూడా ఉండవు. అది శాశ్వతం. అమ్మవారి ఆశీర్వాదం నిత్యము శాశ్వతము అని అర్థం.
సురాణామానంద ప్రబలనతయా మణ్డనతయా నఖేందుజ్యోత్స్నాభిర్విసృమరతమః ఖండనతయా పయోజశ్రీద్వేషవ్రతరతతయా త్వచ్చరణయో విలాసః కామాక్షి విలాసః కామాక్షి ప్రకటయతి నైషాకరదశా. దేవతల ఆనందమును పెంచుట చేత, వారికి శిరోలంకారమగుట చేత, గోళ్ల కాంతులనెడి వెన్నెల చేత, చీకట్ల చీల్చుట చేత, కమలముల ద్వేషించు వ్రతమునెప్పుడు నాచరించుట చేత అమ్మవారి చరణముల విలాసము చంద్రత్వ స్థితిని ప్రకటించుచున్నది. సితిమ్నా కాంతీనా నఖరజనుషాం పాదనలినచ్ఛవీనా శోణింనా తవ జననీ కామాక్షి నమనే లభంతే మందారగ్రథిత నవబంధూకకుసుమ ప్రభాసామీచీన్యం సురపురపురంధ్రీకచభరా. అమ్మవారి కాళ్లగోళ్ల కాంతుల ఎరుపు తెలుపులు నమస్కరించిన దేవతా స్త్రీల కొప్పులు మందార పూలతో కూర్పబడిన కొత్త మంకెన పూలు తురిమినట్లు కనిపిస్తున్నాయి. స్ఫురం మధ్యే శుద్ధే స్ఫురం మధ్యే శుద్ధే నఖకిరణ దుగ్ధాబ్ధిపయసా వహన్నబ్జం చక్రం దరమపి చ రేఖాత్మకతయా శ్రితో మాత్స్యం రూపం శ్రితో మాత్స్యం రూపం శ్రియమపి దధానో నిరుపమాం త్రిధామా కామాక్ష్యాః కామాక్ష్యాః పదనళిన నామా విజయతే.
స్వచ్ఛమైన పాల సముద్రము నడుమ స్ఫురించుచు శంఖచక్ర కమలముల రేఖారూపముగా ధరించుచు సాటిలేని లక్ష్మిని ధరించుచు మత్స్యరూపమును ఆశ్రయించిన విష్ణువు పాదకమల నామమున సర్వోత్కర్షముగా వర్ధిల్లుచు. ఆదిశంకరులు ఆయన శివానంద లహరిలో చరాచరాత్మకతనుధ్యానే భవానీపతే సాయుజ్యం మమ సిద్ధం అంటాడు. మిథ్యా చరాచరాత్మక తనువు యొక్క ధ్యానమునందు చరతనువైన తనకు సాయుజ్యం ఈ విశ్వమున నుండుట చేతనే బ్రతికియుండగననే సశరీరంగానే ప్రాప్తించుచుండుటచే లోకాంతర లభ్య సాయుజ్యమేలా అంటాడు ఆయన. స్వర్గమర్త్య పాతాళములలో నుండుటచే విష్ణువునకు ధామములు మూడైనాయి. అందుచే నాతడు త్రిధాముడని చెప్పబడినాడు. తైత్తిరీయంలో అంగాన్యన్యా దేవత అన్నట్టు పరమేశ్వరునకితర దేవతలు అంగములని చెప్పుచున్నది వేదం. ఈ శృతిని అనుసరించి విష్ణు రూపమైన అమ్మవారి చరణమున విష్ణు చిహ్నములైన శంఖ చక్ర కమలములు, ఆయన ధరించిన మత్స్యరూపము, ఆయన ఆశ్రయించు లక్ష్మి ఉండుట అనురూపముగా సముచితంగా ఉన్నవి. సమాధి స్థితిలో దేవతలందరూ ఒకళ్ళే, భేదం లేదు. అమ్మవారి చరణములను ఆశ్రయించిన వాడికి ముక్కోటి దేవతలు అక్కడే ఉంటారు. ఇది దీని తాత్పర్యం.